VTV ప్రేక్షకులారా, నేడే చూడండి, ఆహా నవ్వుకోండి.
సార్ కాపాడు సార్, కాపాడు సార్, కాపాడు.
రోగం ఏంటో తెలియకుండా ఏంది కాపాడేది? కూర్చో. ఇప్పుడు చెప్పు, రోగం ఏంటి?
ఏం లేదు సార్, మొన్న నిద్ర రాకంటే నిద్ర టాబ్లెట్ ఇచ్చారు కదా.
ఇచ్చాను. చల్లగా నిద్ర పెట్టావు కదా, ఇంకేమయ్యా?
అబ్బా అది కాదు సార్, మా పక్కింట్లో కుక్క ఊరు కరుస్తా అంటే దానికి నిద్ర రాలేదేమని 2 మాత్రలు వేసాను సార్.
ఏం చేసావు? మరి చల్లగా నిద్ర ఏంటుంది?
అదే చల్ల నిద్రపోయింది సార్, నాకు మంట పెట్టింది.
నీకు మంట పెట్టింది?
నా మంట పెట్టింది.
ఓహో, మంట పెట్టిందా? కాలిందా?
ఖాళీ సార్.
అయితే మన దగ్గర మందులు చాలా ఉన్నాయి, ఎక్కడ కాలింది చూపించు.
అబ్బా అది కాదు సార్, పూర్తి వినండి. కుక్క సలా నిద్రపోయింది, వాళ్ళు దొంగలు పడి నగలన్నీ ఎత్తుకున్నారు.
నిద్ర నగలు ఎత్తకపోయినారా?
నగలు ఎత్తుకున్నారు.
ఓ, దొంగలు పడ్డారా? ఆ దొంగతనం కేసు నీ మీదకి వచ్చిందా? మరి నగలు ఇచ్చేకపోయావా?
లేదు సార్, వాళ్ళు నగలు అడగలేదు.
నగలు అడగలేదా?
అడగలేదు.
మరి ఇంకేం అడిగారు?
దొంగోడు పోతూ పోతూ ఆ ఇంట్లో నడుం గిల్లాడు సార్, నడుం గిల్లాడు.
అబ్బా, ఏమి స్టోరీనయ్యా, what a thrilling. మరి అప్పుడే దొంగలు పట్టుకోవచ్చు కదా,
భర్తే కదని ఊరికే ఉండేదంట.
ప్రాబ్లం సాల్వ్.
సార్ ఇందండి సార్ చెప్పే వరకు ఉంది సార్.
ఇంకా ఉందా? అదే ఇంకేదయ్యా?
అది కాదు సార్, పొద్దున్న లేచి నడుము ఏమో అంత గట్టి గిల్లావు అని భర్తను అడిగిందంట సార్.
పొద్దున్న లేచి
వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగి తుఫాన్ లేచింది సార్. ఆ తుఫాన్ వచ్చి నా మీద జరిగింది సార్.
నీ మీద జరిగిందా? దీనికి మన దగ్గర మందులేవే, పోయి పోలీస్ స్టేషన్లో చూసుకో. ఇది ఎక్కడ తేలే వ్యవహారం కాదు. ఏమయ్యా, మనుషులకి నిద్ర మాత్రలు అయితే కుక్కలకి వేస్తారా? నాన్సెన్స్ న్యూసెన్స్ క్రియేట్ చేసి మా మీద వచ్చి పడతారా?
Sir sir sir.
పో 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 పోవా.